Hi, good evening. ఈరోజు మా వారు అడిగారని నేను ఉల్లిపాయ పకోడీ చేశాను. దాంట్లో కావాల్సినవి ఉల్లిపాయలు, శనగపిండి, కొంచెం పసుపు, ఉప్పు, కారము, వాము వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం నూనె కాక మనం కలుపుకున్న పిండిలు కొంచెం కొంచెం తీసుకొని ఇందులో వేయాలి. తనకి మెత్తగా కావాలన్నారు, అందుకని నేను లోలో లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నా. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే బెటర్, ఎందుకంటే ఉడకవు కాబట్టి లోపల పిండి. కాసేపు ఆగాక ఇట్లా కలుపుతూ ఉండాలి. ఎర్రటి కలర్లో వచ్చే వరకు వేయించుకొని దించేసుకోవడమే. ఇదిగోండి, ఇలా కలర్ మారిందని తీసాను. తర్వాత వీటిని ప్లేట్లో వేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకొని తినడమే. Please subscribe, like, share.